ఈ టెక్ యుగంలో డ్రోన్లకు కూడా ఇంపార్టెన్స్ పెరుగుతోంది. వివిధ రంగాలకు తగినట్లు డ్రోన్ మోడల్స్ వస్తున్నాయి. రీసెంట్ గా Operation Sindhoorలోనూ డ్రోన్లు ముఖ్య పాత్ర పోషించాయి. మరి డ్రోన్లే భారత్కు ఫ్యూచరా? దీనివల్ల ఇండియాకి కలిగే బెనిఫిట్స్ ఏంటి? ఆర్థిక వ్యవస్థకు డ్రోన్లు అండగా నిలుస్తాయా? డ్రోన్ సెక్టార్లో చైనా సాధించిన ప్రోగ్రెస్ ఏంటి? ఈరోజు బిగ్ స్టోరీలో డ్రోన్లే మన ఫ్యూచర్ అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. గ్లోబల్ డ్రోన్ మార్కెట్ 2030 నాటికి $57.8 బిలియన్ చేరనుందని అంచనా. మరోవైపు భారత్లో ఈ మార్కెట్ 2030 నాటికి $11 బిలియన్ చేరుకోనుంది. ఎందుకింత హైప్ అంటే డ్రోన్లు క్విక్ అండ్ బెస్ట్ సొల్యూషన్ అందిస్తాయి, పైగా ఖర్చు కూడా తగ్గుతుంది. భారత్లో డ్రోన్ స్టార్టప్ల సంఖ్య 2016 నుండి 2025 వరకు 200% పెరిగింది. ఉదాహరణకు ఐఐటి కాన్పూర్ రక్షణ రంగంలో 30 రకాల డ్రోన్లను అభివృద్ధి చేసింది. వీటిలో కొన్ని సరిహద్దు నిఘాకు, గూఢచర్యానికి ఉపయోగపడుతున్నాయి. డ్రోన్లు భారత్కు ఎందుకంత ముఖ్యం? మన దేశంలోని 1.4 బిలియన్ల జనాభాలో కొంత గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తే మరికొందరికి అభివృద్ధి చెందుతున్న నగరాలే ఆవాసాలు. డ్రోన్లు ఈ విభిన్న అవసరాలను తీర్చగలవు. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సామాగ్రి డెలివరీ నుండి స్మార్ట్ సిటీల్లో ట్రాఫిక్ నిర్వహణ వరకు ఇవి కేవలం సాంకేతిక ఆవిష్కరణలు మాత్రమే కావు, భారత్ ఆర్థిక సామాజిక అభివృద్ధికి ఊతమిచ్చే సాధనాలు. డ్రోన్లు భారత ఆర్థిక వ్యవస్థలో ఒక గేమ్ చేంజర్. ఒక అంచనా ప్రకారం డ్రోన్ రంగం 2030 నాటికి 5 లక్షల ఉపాధి అవకాశాలను సృష్టించగలదు. ఇందులో డ్రోన్ పైలట్లు, టెక్నీషియన్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరియు డేటా అనలిస్టులు ఉన్నారు. డ్రోన్లు జీడిపికి గణనీయమైన సహకారం అందిస్తాయి, ఖర్చులను తగ్గిస్తాయి, ఉత్పాదకతను పెంచుతాయి మరియు గ్రామీణ పట్టణ విభజనను తగ్గిస్తాయి. ఉదాహరణకు వ్యవసాయం రంగాన్ని తీసుకుంటే మన దేశంలో 60% జనాభా వ్యవసాయంపై ఆధారపడి ఉంది. డ్రోన్లు వాడితే పురుగు మందులను 50% తక్కువ ఖర్చుతో 10 రెట్లు వేగంగా చల్లగలవు. పంజాబ్లో డ్రోన్ ఆధారిత వ్యవసాయంపై చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో రైతులు 20% ఎక్కువ దిగుబడిని సాధించడం ఇందుకు నిదర్శనం. ఈ కామర్స్ రంగంలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి కంపెనీలు డ్రోన్ డెలివరీలను పరీక్షిస్తున్నాయి. డ్రోన్ డెలివరీలు లాజిస్టిక్స్ ఖర్చులను 30% తగ్గిస్తాయి మరియు గ్రామీణ ప్రాంతాలకు 24 గంటల్లో డెలివరీని సాధ్యం చేస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు అందుబాటులో లేని చోట డ్రోన్లు వ్యాక్సిన్లు, రక్త నమూనాలను మరియు మందులను వేగంగా చేరవేయగలవు. 2021లో telangana లో జరిగిన ఒక పైలట్ ప్రాజెక్టులో డ్రోన్లు 30 నిమిషాల్లో 100 కిలోమీటర్ల దూరంలో వ్యాక్సిన్లను డెలివరీ చేశాయి. సాంప్రదాయ రవాణా కంటే 70% వేగవంతం. డ్రోన్లు ఖర్చులను తగ్గించడం ద్వారా వ్యాపారులకు లాభాలను పెంచుతాయి. ఇది పరోక్షంగా పన్ను ఆదాయాన్ని పెంచుతుంది. అంతేకాదు, డ్రోన్ తయారీ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో స్థాపించబడితే స్థానిక ఆర్థిక వ్యవస్థలు బలోపేతమవుతాయి. డ్రోన్లు మానవ శ్రమ కంటే వేగంగా, ఖచ్చితంగా పన్నులను పూర్తి చేస్తాయి. ఉదాహరణకు ఒక డ్రోన్ 100 ఎకరాల భూమిని సర్వే చేయడానికి కేవలం 2 గంటలే తీసుకుంటుంది. డ్రోన్లు ట్రాన్స్పోర్ట్, హ్యూమన్ రిసోర్సెస్ ఖర్చులను 30 నుంచి 50% తగ్గిస్తాయి. డ్రోన్లు తక్కువ ఇంధనాన్ని వినియోగించడం వల్ల కార్బన్ ఉద్గారాలు కూడా 40% వరకు తగ్గుతాయి.
వరదలు, భూకంపాల సమయంలో సహాయ సామాగ్రిని చేరవేయడంలో నష్టాన్ని అంచనా వేయడాన్ని డ్రోన్లు సమర్థవంతంగా నిర్వహించవచ్చు. 2018 కేరళ వరదల సమయంలో డ్రోన్లు రెస్క్యూ ఆపరేషన్లకు సహాయపడ్డాయి. రక్షణ రంగంలో డ్రోన్లు సరిహద్దు నిఘాను, గూఢచర్యాన్ని మెరుగుపరుస్తాయి. హెల్త్ కేర్, లాజిస్టిక్స్, డిఫెన్స్ తో మీడియా అండ్ సినిమాటోగ్రఫీ రంగానికి కూడా డ్రోన్లు మేలు చేస్తాయి. అద్భుతమైన ఏరియల్ షాట్లను అందించడమే కాక ఈ డ్రోన్లు వాడకం వల్ల నిర్మాణ ఖర్చులు తగ్గుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోనూ డ్రోన్లు ఎంతో అవసరం. ట్రాఫిక్ నిర్వహణ, నేర నియంత్రణ మరియు అర్బన్ ప్లానింగ్ లోనూ డ్రోన్లు సహాయపడతాయి. డ్రోన్ మార్కెట్లో ప్రస్తుతం చైనా డామినేషన్ కొనసాగుతోంది. చైనా ప్రపంచ డ్రోన్ మార్కెట్లో 70% వాటాను కలిగి ఉంది. ఇది ఈ రంగంలో గ్లోబల్ లీడర్ గా నిలిచింది. DJI చైనాకు చెందిన డ్రోన్ తయారీ సంస్థ, ప్రపంచంలోని అతిపెద్ద డ్రోన్ తయారీదారు. దీని ఉత్పత్తులు 100 దేశాల్లో విక్రయించబడుతున్నాయి. AI, 5G మరియు అధునాతన సెన్సార్లను వాడటం వల్ల చైనా సక్సెస్ అయింది. చైనా షెన్జెన్లోని ఫ్యాక్టరీలు భారీ ఎత్తున తక్కువ ఖర్చుతో డ్రోన్లను ఉత్పత్తి చేస్తాయి. ఒక DJI drone ఉత్పత్తి ఖర్చు భారత్లోని సమాన డ్రోన్ కంటే 40% తక్కువ. చైనా ప్రభుత్వం R&Dకి బిలియన్ డాలర్ల నిధులు, ట్యాక్స్ రాయితీలు మరియు ఎగుమతి ప్రోత్సాహకాలను అందిస్తుంది. చైనాలో డ్రోన్లు వ్యవసాయం, లాజిస్టిక్స్, రక్షణ మరియు స్మార్ట్ సిటీల్లో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. బీజింగ్లో డ్రోన్లు ట్రాఫిక్ నిర్వహణ, నేర నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అమెరికా, యూరప్ మరియు ఆఫ్రికా మార్కెట్లలోనూ చైనా డ్రోన్లదే డామినేషన్. చైనా డ్రోన్ రంగంలో సాధించిన సక్సెస్ భారత్ కు ఓ రోడ్ మ్యాప్ లాంటిది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో భారత్ మరింత పెట్టుబడి పెట్టాలని, AI, 5G మరియు సెన్సార్ టెక్నాలజీలో పెట్టుబడిని పెంచాలనే విషయం స్పష్టమవుతోంది. DRDO మరియు IITలు ఈ దిశగా అడుగులు వేస్తున్నాయి. కానీ ఎక్కువ నిధులు అవసరం. చైనా తక్కువ ఖర్చుతో భారీ ఎత్తున డ్రోన్లను ఉత్పత్తి చేస్తుంది. భారత్ మేక్ ఇన్ ఇండియా కింద స్థానిక తయారీ సామర్థ్యాన్ని పెంచాలి. దీనికి స్పెషల్ ఎకనామిక్ జోన్లు, ట్యాక్స్ రాయితీలు సహాయపడతాయి. చైనా ట్యాక్స్ రాయితీలు, ఎగుమతి ప్రోత్సాహకాలను అందిస్తుంది. భారత్ కూడా డ్రోన్ స్టార్టప్లకు సబ్సిడీలు, తక్కువ వడ్డీ రుణాలను అందించాలి. చైనాలో డ్రోన్ పైలట్లు, టెక్నీషియన్ల కోసం 1000కి పైగా శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. భారత్ స్కిల్ ఇండియా కింద డ్రోన్ శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఇది యువతకు ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది. భారత్ కూడా ఆఫ్రికా, ఆసియా మార్కెట్లో పోటీ పడేలా ఎగుమతి వ్యూహాలను రూపొందించాలి. కాగా కేంద్రం ఇప్పటికే డ్రోన్ సెక్టార్లోని స్టార్టప్లను ప్రోత్సహించేందుకు డ్రోన్ శక్తి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. చైనాలో ప్రభుత్వం, స్టార్టప్లు మరియు విశ్వవిద్యాలయాల మధ్య బలమైన సహకారం ఉంది. భారత్ కూడా ఇలాంటి సహకారాన్ని ప్రోత్సహించాలి. ఇప్పటికే కేంద్రం డ్రోన్ రూల్స్ ను కూడా సడలించింది. ఈ నిబంధనలు డ్రోన్ ఆపరేషన్లను సులభతరం చేశాయి. లైసెన్సింగ్ ప్రక్రియను 90% సరళీకరించాయి. ఇవి డ్రోన్ స్టార్టప్లకు వ్యాపారం చేయడాన్ని సులభతరం చేశాయి. అయితే చైనాకు ధీటుగా గ్లోబల్ మార్కెట్లో రాణించాలంటే ఈ డ్రోన్ సెక్టార్పై మరింత ఫోకస్ పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.